హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు ఉక్కురు. అది కూడా సొర్రపిట్టు తింటే ఎలా ఉంటుందో అదే టేస్ట్తో ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలో లేట్ చేయకుండా చూసేద్దాం పదండి. ముందుగా ఒక కడాయిలో నేను రెండు గరిటెలు ఆయిల్ వేసుకున్నాను. తర్వాత నేను ఆరు ఉల్లిపాయలు ఇలాగా చిన్న ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. ఆ తర్వాత రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యే లోపల మనం మసాలా పేస్ట్ తయారు చేసుకుందాం. దానికోసం మిక్సీ జార్లో అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. ఆ తర్వాత దాల్చిన చెక్క, లవంగాలు, అనాస పువ్వు, యాలకులు ఇవన్నీ వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత అందులో పొడుగ్గా కట్ చేసుకున్న ఐదారు పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇవి రెండు వేసిన తర్వాత మళ్ళీ మీడియం ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ దాకా ధనియాలు జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇవి రెండు వేసుకున్న తర్వాత మళ్ళీ మీడియం ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది కొంచెం వేగిన తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా కారం వేసుకోవాలి. కారం వేసుకొని మళ్ళీ ఒకసారి మీడియం ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులో నేను ఏడు గుడ్లు దాకా ఇలా పగలగొట్టుకొని వేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా మళ్ళీ మీడియం ఫ్లేమ్ మీద అలా కలుపుతూనే ఉండాలండి, అడుగు పట్టకుండా అలా ఫ్రై చేస్తూనే ఉండాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. ఎంతవరకు ఫ్రై చేయాలి అంటే ఇది అసలు దాకకి అంటుకోకూడదు అనమాట. అలా అంటుకోకుండా ఉండేంత వరకు ఫ్రై చేస్తూనే ఉండాలి. చూడండి, అసలు దాకకు అసలు అంటుకోవట్లేదు. ఇలా ఫ్రై చేసుకొని ఇప్పుడు లో ఫ్లేమ్ మీద పెట్టుకొని మధ్య మధ్యలో ఫ్రై చేసుకోవచ్చు. అలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్ మీద మధ్య మధ్యలో ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు ఉక్కురు, అది కూడా సొర్రపిట్టు టేస్ట్ వస్తుందండి. అస్సలు తిన్నారంటే పిల్లలు కూడా వదిలిపెట్టరనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నేను చెప్పినట్టు ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. అప్పుడు నేను చేసే న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి అన్నమాట.